ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సుమారు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. తదనంతరము మొన్న సంవత్సరం క్రితం ఏర్పడ్డటువంటి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో, ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈరోజు అమలు చేస్తూ ఈరోజు రాష్ట్ర అభివృద్ధికి ఇలా పాటుపడతా ఉన్నది. ఏదైతే ఆ రోజు మహిళలకు ఉచిత బస్సు, 500కే సిలిండరు, ఉచిత విద్యుత్, 200 యూనిట్ల లోపు, ఇలా ఒక్కొక్క హామీ, అదేవిధంగా రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పినటువంటి 2 లక్షల వరకు కూడా అది, ఇవన్నీ కూడా ఇవాళ రాష్ట్రంలో ఏదైతే ప్రజలు ఒక మార్పు కావాలి, ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క కుటుంబానికి దక్కాలని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేస్తే, ఈ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా అమలు చేస్తూ ఉన్నది. ఇప్పటికీ నిన్న ఏదైతే ప్రతి నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు దక్కాలనే ఉద్దేశంతో నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పటికే తను అదొక ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి యాప్ని కూడా విడుదల చేయడం జరిగింది. మనమంతా కూడా చూస్తూ ఉన్నాం, ఇవాళ మార్పు అనేది స్పష్టంగా కనబడతా ఉంది రాష్ట్రంలో. అదేవిధంగా కొంతమందికి రైతులకు రుణమాఫీ జరగలేదు, వాళ్ళకు కూడా 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వము ఐదో విడతలో వాళ్ళకు కూడా ఏ విధంగా రుణమాఫీ చేయాలని ఒక ఆలోచనలో ఉంది. మనమంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరిస్తూ ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను మనం అందరం కూడా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.